Jesse Moral Stories. Friends, ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు చాలా పేదవారు. రోజంతా కూలి పనులు చేసి హార్డ్లీ పొట్ట నింపుకునేవారు. కానీ రాముకి చదువంటే చాలా ఇష్టం. దేవునిపై భక్తి ఉండేది. పాత పుస్తకాలు, ఇంకు లేని పెన్నులు, పైన గీతలు ఉన్న పేపర్లు ఇవన్నీ అతని విద్యా సామాగ్రి. అతను ఉదయం పత్రిక వేయడం, సాయంత్రం హోటల్లో టీ గ్లాసులు కడగడం లాంటి పనులు చేసి కొంత డబ్బు సంపాదించి పాఠశాలకు వెళ్లేవాడు. ఒక రోజు స్కూల్లో సైన్స్ ప్రాజెక్ట్ పోటీ ప్రకటించారు. బహుమతిగా ఒక మంచి ల్యాప్టాప్ ఇవ్వబోతున్నారని చెప్పారు. అందరు పిల్లలు తమ తల్లిదండ్రులతో కలిసి దుకాణాలకు వెళ్లి పరికరాలు కొనుగోలు చేయగా, రాము తన ఆలోచనలు, జ్ఞానంతో పాడైన వస్తువులు, గార్బేజ్తో పనిచేయని సామానులు వాడి ఒక చిన్నగా పని చేసే ఫ్యాన్ తయారు చేశాడు. అది సూర్యుని కాంతిని ఉపయోగించి తిరిగేది. పోటీ రోజున రాము యొక్క ప్రాజెక్ట్కి అందరూ ఆశ్చర్యపోయారు. అది ఎంతో వినూత్నంగా, తక్కువ ఖర్చుతో, చిన్నదిగా తయారు చేసిన కొత్త ఆవిష్కరణగా నిలిచింది. జడ్జీలు ఆశ్చర్యంతో రాము వద్దకు వచ్చారు. "నువ్వు ఈ ప్రాజెక్ట్ ఎలా తయారు చేశావు?" అని అడిగారు. రాము నవ్వుతూ అన్నాడు, "సర్, పుస్తకాల్లో చదివి, దేవుని జ్ఞానంతో, మరియు చుట్టుపక్కల పాడైన వస్తువులతో చేశాను. నాకు డబ్బుల్లేవు, కానీ కలలు మాత్రం ఉన్నాయి." ఆ పోటీలో రాము మొదటి బహుమతిని గెలిచాడు. అతని ప్రతిభను గుర్తించిన ఒక పెద్ద సంస్థ అతనికి పూర్తిగా ఉచితంగా చదువుకునే అవకాశం ఇచ్చింది. పేదరికం అడ్డుగోడ కాదు, మన కలలను ఎవ్వరూ ఆపలేరు. దృఢ సంకల్పం, కృషి ఉంటే ఏదైనా సాధ్యం. ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి స్ఫూర్తిదాయక కథల కోసం కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for.